మన్యం పరిధిలోని గిరిజన గ్రామాల్లో ఉన్న హాస్టల్స్లో కొనసాగుతున్న తనిఖీలు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జీకే వీధిలో తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు తనిఖీలు. సరైన పత్రాలు చూపని చైతన్య గిరిజన సంక్షేమ వసతి గృహం సీజ్. అందులోని 17 మంది బాలికలు, 13 మంది బాలుర్లు, మొత్తం 30 మంది విద్యార్థులను ప్రభుత్వ గిరిజన సంక్షేమ హాస్టల్కు తరలింపు.
మీకు ఇక్కడ సెక్యూరిటీ లేదు.
వెళ్ళాలమ్మా అక్కడికి.
అక్కడ చక్కగా అందరూ అమ్మాయిలు ఉంటారు, చక్కగా ఉంటది కదా మీకు. వద్దు సార్ అనడానికి లేదమ్మా, పంపించాలి.
ఏం మరి పర్మిషన్ లేదమ్మా ఇక్కడ, అర్థమవుతుంది కదా.
ఇక్కడ మీది లేదు.
ఓకేనా బాబు? రేపు నుంచి క్లోజ్ చేయండి
బ్యాగులు సర్దుకోండి అమ్మ,
అయిపోయింది సార్, జస్ట్ ఇప్పుడే
లేదు.
తీసుకెళ్తాం అక్కడికి, సరేనా?
ఇప్పుడు చేసేయాలి.
క్లోజ్ చేసి మీరు హాస్టల్కి వెళ్ళిపోండి అందరూ.
మీరు బ్యాగులు సర్దుకోండి అన్న, అక్కడికి తీసుకెళ్తాం.
అమ్మా రండి, మీ బ్యాగులు పట్టుకుని రండి బాబు. అక్కడ హాస్టల్ ఇచ్చేద్దాం, ఇదేమో గూడెంపల్లి బాయ్స్కి వీళ్ళకి ఇచ్చేద్దాం.
అలా అనకూడదు మీరు, అక్కడ బాగుంటది.
వాళ్ళ దగ్గర ఆధారం అంటే ఏం లేవు సార్, ఇక్కడ ఆధారం లేదు ఆల్రెడీ.
మేడం గారు కాదు, ఇంకా కొంచెం ప్లేస్ పక్క పక్క సార్, మాకు కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే without prior permission from the higher authorities.
వీళ్ళకి సెపరేట్గా కొంచెం అలవాటు అయ్యే వరకు స్పెషల్గా ఉంచుదాం. అమ్మా మీకు బాగుంటది, రండి.
Okay,
bag
hostel ఇస్తున్నాము, మంచి భోజనం పెడతాము, మంచిగా ఉంటది, చదువు కూడా
ఇది మీరు క్లోజ్ చేసేయండి, సరేనా? మీకు కావాలి ఏమంటే మీరు అప్లై చేసుకుని పర్మిషన్ తీసుకుని
బాగా చూస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ఉండడానికి లేదు, పర్మిషన్ లేదు,
ఉండకూడదు.
మరి కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకోవాలి మీరు.
ఉండకూడదు ఇక్కడ, మీకు పర్మిషన్ లేదు.
గవర్నమెంట్ నుంచి తీసుకోవాలి సార్, గవర్నమెంట్ నుంచి తీసుకోవాలి.
గవర్నమెంట్ తీసుకోవాలా? గవర్నమెంట్ తీసుకోవాలంట.
మీకు చక్కగా హాస్టల్ ఇస్తాం కదా, మీరు అక్కడ స్కూల్కి వెళ్ళకంటే ఆ దగ్గర
ఇలా హాస్టల్ నడుపుతున్నాం స్కూల్స్ కానీ
ఇలా హాస్టల్ నడుపుతున్నాండి స్కూల్ గురించి అని చెప్పి మీరు తీసుకోవాలి.
హాస్టలే కదా ఇస్తున్నాము. రండి
అలాగా ప్రైవేట్ గా
ఈ రెండు
ఆల్రెడీ ప్రాబ్లం
ఉండకూడదు అనేసి హాస్టల్లో ఇస్తున్నారు.
మేము ఈ పిల్లలు మేము ఉంచి గవర్నమెంట్ హాస్టల్లో మీరు
ఇది
రండి.
పెట్టండి, మేము పంపిస్తాం,
ప్రైవేట్ గా ఉంది.
ముందు అక్కడ నేను పంపిస్తాను, మీ పేరెంట్స్ వస్తారు కదా, పేరెంట్స్ వచ్చిన తర్వాత అప్పుడు ముందు బ్యాగులు తెచ్చుకోండి అమ్మా, మాట్లాడదాం.
సరేనా? మా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్, ఎందుకంటే మొన్న మీకు జరిగింది మీకు తెలిసి వచ్చాం మేము, మొత్తం కమిటీ వాళ్ళందరూ వచ్చాము మేము.
బ్యాగులు తెచ్చుకోండి. ఏమీ కాదు పదండి.
చూసుకోవాలి కదా, మీరు పర్మిషన్ కావాలి కదా.
మీకు మంచి హాస్టల్, బెస్ట్ హాస్టల్ నేను ఇస్తానని చెప్తున్నాను కదా, రండి. అక్కడ బోల్డెన్ మంది అక్కయ్యలు ఉంటారు, మీకు తెలుసు కదా.
ఎందుకు నిన్న అప్లై చేసామని చెప్పారు వర్షం చెప్పారు నిన్న.
మీ స్కూల్ ఎదురుగానే పెద్ద హాస్టల్ ఉంటది కదా, తెలుసు కదమ్మా.
ఏదైనా.